నమస్కారం, welcome to JTV news.
అందించాలి, అందించాలి, తుఫాన్ సహాయం అందించాలి, త్వరగా తుఫాన్ సహాయం అందించాలి. అధికారుల నిర్లక్ష్య ధోరణి మానుకొని నష్టపోయినటువంటి చేనేతలకు వెంటనే సహాయం అందించాల్సిందిగా కోరుతున్నాం. అందించాలి, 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 తుఫాన్ సహాయం అందించాలి.
వైఖరి, చేనేత అధికారి రజని నిర్లక్ష్య వైఖరి మారాలి. చేనేత అధికారి రజని నిర్లక్ష్య వైఖరి, చేనేత అధికారి రజని నిర్లక్ష్య వైఖరి. ఆదుకోవాలి చేనేతలను, ఆదుకోవాలి చేనేతలను, ఆదుకోవాలి చేనేతలను, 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 తుఫాను సాయాన్ని, తుఫాను సాయాన్ని, మగ్గం ఉన్న ప్రతి ఒక్కరికి తుఫాన్ సాయాన్ని, మగ్గం ఉన్న ప్రతి ఒక్కరికి తుఫాన్ సాయాన్ని. చేనేత అధికారి రజనీ వైఖరి, చేనేత అధికారి రజనీ వైఖరి, చేనేత అధికారి రజనీ వైఖరి, చేనేత అధికారి రజనీ వైఖరి. 8 రోజుల పాటు వర్షాలు రావడం, దానికి తోడు మెంతా తుఫాన్ రావడం, ఆ ప్రభావంతో జిల్లాలో కొంత రైతాంగం నష్టపోయింది, చేనేత రంగం నష్టపోయింది. చేనేత రంగం నష్టపోయిన చేనేత రంగాన్ని అంచనా వేసి వాళ్ళకి ప్రభుత్వం దెబ్బతిన్న వాళ్ళకి అర్హులకి 50 కేజీల బియ్యం, సబ్సిడీ కూరగాయలు, ఫల సరుకులు ఇస్తామని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. చంద్రబాబు నాయుడు చాలా మంచి నిర్ణయం చేశారు, అభినందిస్తున్నాం. అయితే నెల్లూరు జిల్లాలోకి వచ్చేటప్పటికి అర్హులైన మగ్గం కలిగిన చేనేతలు ఎవరికి కూడా ఈ యొక్క పథకం అమలు కాలేదు. నారాయణ రెడ్డిపేటలో చూస్తే అర్హులకి బియ్యం ఇవ్వకుండా వదిలేశారు. నిన్నటి రోజున ఆత్మకూరులో కూడా 250 మంది వీధిలోకి వచ్చి ఆర్డీఓ ఆఫీస్ దగ్గర ధర్నా చేశారు. మడమదూరులో, మనుబోలు మండలంలో ధర్నా చేశారు. నెల్లూరులో ధర్నా చేశారు. పొదలకూరులో కానైతే 110 కుటుంబాలు ఒకే చోట ఉంటే అందులో 37 మంది మగ్గం మీదే ఆధారపడి జీవిస్తూ ఉంటే ఆ కాలనీలో అసలు మగ్గాలే లేవు అని చెప్పి ఒక ఆమె ఎవరో విడతల రజని, మళ్ళీ మళ్ళీ విడుదల రజనీ కాదండి, విడతలు, అసలు ఊర్లో పొదలకూరు మండలంలోకి వచ్చి గమ్మున రజనీ ఆమె వెళ్ళిపోయింది. రెండో పర్యాయం కలెక్టర్కి ఫిర్యాదు చేస్తే మరో విడత పొదలకూరు కాలనీలోకి వచ్చి మా మీదే కంప్లైంట్ పెడతారా, ముగ్గురికి మాత్రమే నేను ఇస్తానని చెప్పి జాబితా రాసుకొని పోయింది. మళ్ళీ మూడో పర్యాయం అడుగుతున్నాం. ఆ విడతల విడతలుగా విడతల రజనీ కాదండి, అధికారిని మార్చైనా సరే పొదలకూరులో చేనేత కార్మికులకి, చేనేత కార్మికులకు అర్హులైన వాళ్ళకి, మగ్గాలు ఉన్న వాళ్ళకి వెంటనే తుఫాన్ సాయం అందించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం ఈ విధంగా ముగ్గురు మాత్రమే గుర్తించిందంటే భవిష్యత్తులో వాళ్ళకి ఏ పథకం కూడా అమలు కాకుండా ముగ్గురికే పరిమితం చేస్తారు. ఈ యొక్క లోపభూయిష్ట చర్యల వల్ల చేనేత రంగం దెబ్బతింటుంది. వాళ్ళకి దినసరి కూలీ కూడా గిట్టుబాటు కాదు. 10 రోజులు వానలు పడితే ఆ యొక్క అట్టలు మెత్తబడిపోయినాయి. ఆ డై వేయడానికి ఆ పనికిరావు. నూలు మెత్తబడిపోయింది. చేనేతలకు మగ్గం మీద అది పనికిరాదు. అటు దినసరి కూడా ఆదాయం నష్టపోయిన వాళ్ళకి చాలి చాలని బ్రతుకులతో ఉన్న వాళ్ళకు కూడా ప్రత్యేకించి స్వదేశీ ఉత్పత్తులు చేసే చేనేత రంగాన్ని ఈ యొక్క రజని నిర్లక్ష్యం వహిస్తుంది. ఈ రజనీ వైఖరి మూలంగా పొదలకూరు మండలంలో చేనేతలకి భవిష్యత్తులో కూడా అన్యాయం జరగనుంది. అందువల్ల ఆమె అధికారాన్ని మార్చి మరోమారు ఎన్యూమరేషన్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
చేనేత ఐక్య కార్యాచరణ కమిటీ జిల్లా అధ్యక్షుడిని. గత నెలలో భారీ వర్షాలకు, తుఫానుకు చేనేతలు దాదాపు 30 రోజులు పనిని నష్టపోయారు. దీనిని రాష్ట్ర ప్రభుత్వం స్పందించి రాష్ట్రంలో చేనేత వృత్తి మీద ఆధారపడే మగ్గం కలిగిన కుటుంబాలందరికీ తుఫాను సాయం అందించాలని ప్రభుత్వం ప్రకటించింది. నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం రమణారెడ్డి కాలనీలో 30 కుటుంబాలు చేనేత వృత్తి మీద ఆధారపడి జీవిస్తున్నాయి, మగ్గం కలిగి ఉన్నాయి. వారిని హ్యాండ్లూమ్ ఆఫీసులో పనిచేసే రజనీ అనే ఆమె పూర్తిగా నిర్లక్ష్యం చేసి ముగ్గురికి మాత్రమే అర్హులు, మిగతా వాళ్ళు అర్హులు కాదని నివేదిక ఇచ్చింది. మేము జిల్లా కలెక్టర్ గారిని కలిసి దీని మీద స్పందించమని చెప్పాం. అయినా కానీ ఇంకా అహంకార ధోరణితో నేను ముగ్గురికే ఇస్తాను, మీరేమి చేసుకుంటారో చేసుకోండి అనింది. దాని మీద ఈరోజు పొదలకూరు తహసీల్దార్ని గారిని కలిసి వినతిపత్రం ఇచ్చేదానికి ఇక్కడికి వచ్చాము. రాష్ట్రంలో చేనేత కుటుంబాలు ఎన్ని ఉన్నాయి, జిల్లాలో ఎన్ని ఉన్నాయని చేనేత కార్యాలయం వారి వద్ద నివేదికలు లేవు, గణాంకాలు లేవని చెప్తున్నారు. మా దగ్గర లేవు, మీరు మీ ఊర్లో ఉండే సచివాలయం వాళ్ళని స్పందించండి అంటున్నారు. సచివాలయం వాళ్ళని అడిగితే మా దగ్గర లేవంటున్నారు. అసలు జిల్లాలో చేనేత కార్యాలయం సిబ్బంది దేనికి పనిచేస్తున్నారు? మగ్గాల గణాంకాలే లేకపోతే వీళ్ళకి జీతాలు ఎందుకు? ఆ యొక్క కార్యాలయాన్ని ఎలా నడుపుతున్నారు? దీని మీద జిల్లా కలెక్టర్ గారు వెంటనే స్పందించి పొదలకూరులోని రమణారెడ్డి కాలనీలో 30 కుటుంబాలకు వెంటనే చేనేత సహాయం అందజేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.